గతంలో ఎవరైనా సేవాభావంతో తక్కువ ధరకే పేదలకు మెరుగైన నాణ్యమైన వైద్యం ఇద్దాం అని ముందుకు వస్తే అలాంటి హాస్పిటల్ నుంచి పోటీని ఎదుర్కోవడానికి కొన్ని కార్పొరేట్ హాస్పిటళ్లు కుమ్మక్కై ఒక ప్రచారం చేసేవంట. మీరు ఆ హాస్పిటల్కి వెళ్తున్నారు, తక్కువ ధరకే మెరుగైన వైద్యం అందుతుందని మీరు భావిస్తున్నారు, కానీ మీకు తెలియకుండానే ఆ హాస్పిటల్లో మీ కిడ్నీలు కొట్టేస్తారు, లివర్లు కొట్టేస్తారు అంటూ ప్రచారం చేసేవాళ్ళంట. దీంతో సామాన్యులు, పేదలు భయపడిపోయి మెరుగైన వైద్యం, తక్కువ ధరకు వైద్యం కంటే మన కిడ్నీలు, లివర్లు ముఖ్యం కదా అని సదరు హాస్పిటల్కి వెళ్లకుండా మానేసేవాళ్ళు. తిరిగి కార్పొరేట్ హాస్పిటల్కే వెళ్ళేవాళ్ళు. ఒక గ్రామంలో కొందరు ఆకతాయిలు హఠాత్తుగా పరిగెత్తుకుంటూ వచ్చి ఒక తుఫాను వేళ మరో 5 నిమిషాల్లో ఈ గ్రామం మీదకి ఉప్పెన వచ్చేసి ముంచేయబోతుంది, కాబట్టి మీరంతా హఠాత్తుగా ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అంటే ఆ గ్రామానికి సంబంధించిన పబ్లిక్ మూడ్ ఎలా ఉంటుంది? మరో 5 నిమిషాల్లో ఉప్పెన వచ్చి మీద పడుతుంది అని అన్నప్పుడు ఇక నిజానిజాల గురించి ఆలోచించే అవకాశం ఉండదు. రిస్క్ ఎందుకు అని చెప్పి అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అచ్చం ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ ఇలాంటి ప్రయోగమే చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఎలాంటి వివాదాలు లేకుండా ఉండాలి భూములకు సంబంధించి అని చెప్పి సమగ్ర భూ సర్వే అనే ఒక అద్భుత కార్యక్రమాన్ని చేపడితే విపరీతంగా నెగిటివ్ ప్రచారం చేశారు. ఈ ఎన్నికల వేళైతే తోడేళ్ల బొమ్మలేసేసి ఈ సర్వే జరిగితే మీ భూమి మీకు కాకుండా పోతుంది, జగన్కి సొంతమైపోతుంది అంటూ ఒక పచ్చి అబద్ధాన్ని అలంకరించి ఊరేగించారు. సరే, అంతటి అబద్ధాన్ని మనం అలా అలంకరించి ఊరేగించాం కదా, ప్రజల్ని నమ్మించి మోసం చేశాం కదా, ఇప్పుడు అదే పని మనం చేస్తే కనీసం ప్రజలు అసహించుకుంటారు అన్న బాధ కూడా ప్రస్తుత ప్రభుత్వానికి లేకపోవడం అనేది మాత్రం చాలా విచిత్రకరమైన అంశం. ఇంకా విచిత్రం ఏంటో తెలుసా, అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈ సమగ్ర భూ సర్వే చేయాలి అన్న దాని మీద అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు ప్రస్తుత ఆర్థిక మంత్రిగా ఉన్న పయ్యావుల కేశవ్ గారు లేచి, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చాలా అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నారు, ఈ భూ వివాదాల కారణంగా డబ్బులున్న వాళ్ళు కూడా భూములు కొనడానికి భయపడుతున్నారు, మీరు ఒక్కసారి ఈ సమగ్ర భూ సర్వే పూర్తి చేయగలిగితే మీరు చరిత్రలో నిలిచిపోతారు. ఈ ప్రయత్నంలో, ఈ భగీరథ యజ్ఞంలో కొన్ని చోట్ల కొందరు అడ్డుపడే అవకాశాలు కూడా ఉంటాయి, కానీ మీరు దాన్ని కేర్ చేయొద్దండి సార్, మేము పూర్తిగా మద్దతుగా ఉంటాం, ముందుకు వెళ్ళండి అని పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. కానీ ఎన్నికల సమయానికి వచ్చేసరికి మాత్రం తోడేళ్ల బొమ్మలేసి వ్యతిరేక ప్రచారం చేశారు. 1928లో బ్రిటిష్ హయాంలో దేశవ్యాప్తంగా సర్వే చేశారు. ఆ తర్వాత సర్వేనే జరగలేదు దేశవ్యాప్తంగా. ఇప్పటికీ కూడా బ్రిటిష్ హయాంలో ఏర్పాటు చేసిన రికార్డులనే, పొందుపరిచిన రికార్డులనే వాడుతున్నారు. సరిహద్దు రాళ్ళు పోయాయి, రికార్డులు తారుమారైపోయాయి. దీంతో భూముల వ్యవహారం అన్నది ఒక పెద్ద అత్యంత వివాదాస్పదంగా మారిపోయింది. దీన్ని గుర్తించిన జగన్మోహన్ రెడ్డి ఎలాంటి టెక్నాలజీ లేని కాలంలోనే బ్రిటిష్ వాళ్ళు అంత ప్రయోగం చేసి విజయవంతమైనప్పుడు, ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు మనం ఎందుకు సమగ్ర భూ సర్వే చేయలేము అన్న ఉద్దేశంతో 2020లో ఒక సాహసోపేతమైన అడుగు ముందుకు వేశారు. దీన్ని తెలుగుదేశం పార్టీ విమర్శిస్తూ వచ్చింది, కానీ నీతి ఆయోగ్ ప్రశంసించింది. కేంద్ర ప్రభుత్వం చెప్పింది మిగిలిన రాష్ట్రాలు కూడా ఏపీ ప్రభుత్వాన్ని చూసి నేర్చుకోండి, ఇలా సమగ్రంగా భూ సర్వే చేయండి, ఆ భూ సర్వే చేస్తే మేము మీకు గ్రాంట్లు ఇస్తాం, రాయితీలు ఇస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. Chandrababu Naidu గారు జగన్మోహన్ రెడ్డి ఒక కుట్రబుద్ధితో భూములు లాగేసుకోవడానికి ఈ సమగ్ర భూ సర్వే తెచ్చారని ప్రచారం చేశారు కదా. ప్రజలు బాగా ఆలోచించండి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కుట్రపూరితమైన ఆలోచన అయితే సర్వే ఆఫ్ ఇండియా ఇందులో ఇన్వాల్వ్ అయింది, పాలు పంచుకుంది ఈ సర్వేలో. మరి జగన్మోహన్ రెడ్డి తప్పుడు నిర్ణయం అయితే కేంద్ర ప్రభుత్వం ఎలా ప్రశంసిస్తుంది, నీతి ఆయోగ్ ఎలా ప్రశంసిస్తుంది? సర్వే ఆఫ్ ఇండియా స్వయంగా పాలు పంచుకొని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ సర్వేకి సహకారం ఎలా ఇస్తుంది? Chandrababu Naidu గారు ఇప్పుడు వచ్చి అద్భుతంగా ఏపీలో సర్వే జరుగుతుంది కాబట్టి కేంద్రం నుంచి నిధులు ఇవ్వండి, గ్రాంట్లు ఇవ్వండి, రాయితీలు ఇవ్వండి అని అడుగుతూ ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిగిపోయే నాటికే ఈ రాష్ట్రంలో 6,800 గ్రామాల్లో మొత్తం సర్వే పూర్తయిపోయి రికార్డుల్లోనికి ఎక్కింది. వాటిని చూపించి 400 కోట్ల రూపాయల రాయితీ తెచ్చుకున్నది రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. రాష్ట్రం మొత్తం సమగ్ర సర్వే చేయాలంటే మ్యాన్ పవర్ చాలా ఎక్కువ అవసరం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి దాన్ని కూడా అధిగమించి వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి సచివాలయ వ్యవస్థ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 15,000 మంది సర్వేయర్లను నియమించారు. ఇంత టీం ఉండబట్టే సమగ్ర భూ సర్వే ఆ రోజు విజయవంతంగా ముందుకు వెళ్ళింది. ఈ రోజు Chandrababu Naidu గారు కూడా మేము అద్భుతంగా చేస్తున్నామని చెప్పుకోగలుగుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు 15,000 మంది సర్వేయర్ల రూపంలో మ్యాన్ పవర్ ని, ఈ సర్వేకి అవసరమైన విమానాలు, హెలికాప్టర్లు, డ్రోన్లు, రోవర్లు అన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సిద్ధం చేసి వెళ్ళింది. ప్రతి 70 కిలోమీటర్లకు ఒకటి చొప్పున ఈ రాష్ట్ర వ్యాప్తంగా 70 కార్స్ స్టేషన్లను కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు చేసిపోయింది. Chandrababu Naidu గారు ఇటీవల గ్రామాలకు వెళ్ళి చాలా అద్భుతంగా ప్రచారం అయితే చేసుకుంటున్నారు. సర్వేను మేము అద్భుతంగా కొనసాగిస్తున్నాం, ఇదిగో పాస్ పుస్తకాలు ఇస్తూ ఉన్నాం, దీంట్లో QR code ఉంటుంది, జియో కోఆర్డినేట్స్ ఉంటాయని చెప్తున్నారు. కానీ Chandrababu Naidu గారు ఇటీవల పంపిణీ చేసిన ప్రతి పాస్ పుస్తకం వెనుక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సేకరించిన డేటానే ఉంది. ఈ Chandrababu Naidu గారు డిస్ట్రిబ్యూట్ చేసిన ఆ పాస్ పుస్తకాల్లో ఉన్న QR code వివరాలు జగన్మోహన్ రెడ్డి హయాంలో సర్వే పూర్తి చేసి సేకరించినవే. జియో కోఆర్డినేట్స్ అంటే ఒకవేళ సరిహద్దు రాళ్లను ఎక్కడన్నా లోకల్గా మార్చేసినా సరే జియో కోఆర్డినేట్స్ ఆధారంగా ఈజీగా కనిపెట్టచ్చు. అంటే సరిహద్దుల్ని తారుమారు చేయడం అన్నది అసంభవం. ఆ వివరాలన్నింటినీ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే సర్వే చేసి క్రోడీకరిస్తే వాటిని ఇప్పుడు పాస్ పుస్తకాల మీద అచ్చేసి Chandrababu Naidu గారు మేమే QR code తెచ్చాం, మేమే జియో కోఆర్డినేట్స్ ని ముద్రించిస్తున్నాం, రేఖాంశాలు అక్షాంశాల ఆధారంగా ఈ రిపోర్ట్లు తయారు చేశామని Chandrababu Naidu గారు ప్రచారం చేసుకుంటున్నారు. కానీ ఇవన్నీ ఏవి కాదు, జగన్మోహన్ రెడ్డి శ్రమ ఇదంతా. వ్యక్తులకు శాశ్వత గుర్తింపు కోసం ఆధార్ కార్డు నెంబర్ ఎలా ఉంటుందో ప్రతి భూ కమతానికి కూడా ఒక విశిష్టమైన నెంబర్ను ఇచ్చే పద్ధతిని కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలోనే తీసుకొని వచ్చారు. జగన్మోహన్ రెడ్డి కష్టపడి ఇంత నెట్వర్క్ ఏర్పాటు చేసి ఇన్ని సర్వేకి అంతా సిద్ధం చేస్తే Chandrababu Naidu గారు సింపుల్ గా బొమ్మలు వేసుకున్నారు సర్వే రాళ్ల మీద అంటూ ఒక ప్రచారం చేశారు.
1928లో బ్రిటిష్ హయాంలో సర్వే చేస్తే ఆ తర్వాత సర్వే చేసి ఈ వివాదాలు లేకుండా రైతులకు మంచి చేయాలని ఆలోచించిన పాలకుడే లేరు. ఈ రాష్ట్రాన్ని అత్యధిక కాలం Chandrababu Naidu గారే పరిపాలించారు. విజనరీ అని చెప్పుకుంటుంటారు, కానీ ఆయనకు కూడా ఆలోచన రాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి మనం సమగ్ర భూ సర్వే చేస్తే ఈ భూ వివాదాలే ఉండవు అన్న ఉద్దేశంతో ఇంత పెద్ద కార్యక్రమం చేసి, సరే ఈ కొత్తగా సర్వే చేశారు అని తెలియడానికి గుర్తుగా రాళ్ళు పాతితే, ఒక నిర్దిష్టమైన డిజైన్లో రాళ్ళు పాతితే, నవరత్నాల లోగో వేస్తే దాన్ని పట్టుకొని అదే ఒక పెద్ద బూతు, పెద్ద క్రిమినల్ నేరం అన్నట్టుగా ప్రచారం చేసి ప్రజల్ని ఎంత మోసం చేశారో ఇప్పుడు అర్థమవుతోంది. కేవలం ఎన్నికలకు జస్ట్ వారం రోజుల ముందు హఠాత్తుగా విరుచుకుపడ్డారు. అది ఇందాక చెప్పినట్టు ఒక గ్రామం మీదకి మరో 5 నిమిషాల్లో ఉప్పెన వచ్చి మీద పడుతోంది అంటే ఇంకా నిజానిజాలు ఆలోచించుకోరు, పక్కకు వెళ్ళిపోతారు. అదే తరహాలో ఒక్కసారిగా తన మీడియా బలాన్ని ఈనాడు, ఆంధ్రజ్యోతి, తాను ప్రతి మీటింగ్ లో మాట్లాడుతూ, వీళ్ళకు తోడు పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి మొత్తం జగన్మోహన్ రెడ్డి మరోసారి గెలిస్తే ఈ సమగ్ర భూ సర్వే జరిగితే మీ భూములు మీకు కాకుండా పోతాయి, మొత్తం జగన్మోహన్ రెడ్డి పేరు మీద వెళ్ళిపోతాయి అన్నట్టుగా ప్రచారం చేసి ప్రజల్లో ఒక భయాన్ని సృష్టించి ప్రజల్ని చివరకు ఏ మోడ్లోనికి తీసుకెళ్లారంటే రిస్క్ ఎందుకు, ఏమో జరుగుతుందో ఏమో, రిస్క్ తీసుకోవడం ఎందుకు అన్న ఒక మానసిక స్థితిలోనికి ప్రజల్ని తీసుకెళ్లి మభ్యపెట్టి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓట్లు వేయించి తమకు అనుకూలంగా ప్రజల్ని మలుచుకొని అధికారంలోనికి వచ్చారు. కనీసం ప్రజల మీద ఏమాత్రం గౌరవం ఉంటే ఏదో కారణం చెప్పి సమగ్ర సర్వే అన్న ఆపాలి, కానీ ఆపలేకపోయారు Chandrababu Naidu గారు. ఎందుకు ఆపలేకపోయారు అంటే ఇవి అద్భుతమైన కార్యక్రమాలు. Chandrababu Naidu గారికి తెలిసింది ఈ సమగ్ర భూ సర్వే చేస్తే ఎలాంటి భూ వివాదాలన్నీ మ్యాక్సిమం ఉండవన్నది Chandrababu Naidu గారికి తెలుసు. అందుకే దీన్ని కంటిన్యూ చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తెచ్చుకుంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన ఇది ఒక్కటే కాదు, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఏ సంస్కరణను కూడా Chandrababu Naidu గారి ప్రభుత్వం ఆపలేకపోతుంది. సచివాలయ వ్యవస్థ, ఆర్బీకే వ్యవస్థ పేర్లు మార్చుకుంటున్నారే కానీ దేన్ని కూడా ఆపలేకపోతున్నారు. ఇంటింటికి పింఛను వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి ఇంట్రొడ్యూస్ చేస్తే Chandrababu Naidu గారు ఇప్పుడు నెల నెల వారంలో నెలలో ఒక రోజు వెళ్ళి పబ్లిసిటీ చేసుకొని నేనే ఇదంతా చేస్తున్నానట్టుగా చేసుకుంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సంస్కరణలు ఎవరూ కూడా కనీసం టచ్ చేయలేని స్థాయిలో ఉన్నాయి అన్నది దీన్ని బట్టి అర్థమవుతోంది. 40 ఏళ్ళ ఇండస్ట్రీ విజనరీ అని చెప్పుకునే Chandrababu Naidu గారు కూడా అనివార్యంగా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన అన్ని కార్యక్రమాల్ని పేరు మార్చి రూపాలు మార్చి అమలు చేయాల్సిందే కానీ వాటి నుంచి తప్పించుకొని కూడా పోలేని స్థితిలో జగన్మోహన్ రెడ్డి ఐడియాలజీ పనిచేసింది. అసలైన విజనరీ అంటే ఎవరో దీన్ని బట్టే పబ్లిక్ అర్థం చేసుకోవచ్చు. టీడీపీ నాయకుల దృష్టిలో ఏపీ ప్రజలు ఎంత వెర్రి పప్పలో కూడా దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు.